వివేకానంద రెడ్డి గారికి సొంత బావమరిది కూడా, సౌభాగ్యమ్మ గారు తమ్ముడు. ఆయన లెటరు చూపెట్టొద్దు, నీ దగ్గరే ఉంచు అని అని ఉండకపోతే అసలు అది మర్డర్ అని చెప్పి ఆ లెటర్ చూసిన వెంటనే అందరికీ అర్థమైపోయేది. సో అప్పుడు ఆ శవం జోలికి ఎవరు వెళ్ళేవారే కాదు, ఆ శవాన్ని ముట్టుకునేవారు కాదు అని చెప్పి మరి ఎవరినైనా అందించడానికి ప్రజల్ని లఫుట్ నా కొడుకులు అనుకుంటున్నారా వీళ్ళు? నాకైతే అర్థం కావట్లా. అసలు ఆ శవాన్ని చూసిన తర్వాత ఒళ్ళంతా కస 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 గొడ్డలతో నరకబడిన తర్వాత తల వెనక భాగం అంతా, ఇప్పుడు నా దగ్గర ఫోటోలు ఉన్నా కానీ నేను చూపెడితే ఇంకెవరు చాలా మంది టిఫిన్లు కూడా చేసుండ్రు, టిఫిన్ చేయలేరు, భోజనం కూడా చేయలేరు. ఆ వెనకాల డెప్ప పోర్షన్ అంతా లేచిపోయి మరి ఒళ్ళంతా చీలిపోయి ఉంటే, పేగులు కూడా బయటకు వచ్చి ఉంటే అది మర్డర్ అని చెప్పి ఆ చూసిన వైఎస్ వంశస్థులకి తెలియలేదట, గుండెపోటనే అనుకున్నారట. అనుకుని మరి ఊర్లోని బ్యాండేజ్ అంతా తీసుకొచ్చి మరి ఒళ్ళంతా ప్యాక్ చేసేసారు. నిజంగా ఆ రోజు రాజశేఖర్ రెడ్డి ఆ లెటర్ చూపెట్టుంటే ఇమీడియట్గా శివశంకర్ రెడ్డి గారు, అక్కడికి వచ్చిన ఇతరులు ఆ లెటర్నే మళ్ళీ దాసేసేవారు. వీళ్ళకి అసలు తెలిసి ఉండేదే కాదు అది హత్యని. ఆ కేవలం ఆ లేఖను బట్టే రాజశేఖర్ రెడ్డికి అది హత్య అని తెలిసి ఉంటుంది అనేది నా భావన. అందులో అనుమానం అక్కర్లా, నా భావన నిజమే అనేది.